2019 జూన్ నెల వరకు గురువు యొక్క అతిసారం వలన రెండు రాసుల వారికి పట్టిందల్లా బంగారమై అద్భుతమైన ఫలితాలు లభించబోతున్నాయి. గ్రహాలు వేగంగా ప్రయాణించడాన్నే అతిసారం అని అంటారు. గురు భగవానుడు మేషరాశి నుండి 8వ స్థానంలో అనగా వృశ్చిక రాశిలో ఆసీనుడై ఉన్నాడు. అయితే ఈ నెలలో జరిగిన గురువు అతిసారం వలన వృశ్చిక రాశి నుండి ధనస్సు రాశిలోనికి ప్రవేశించాడు. దీని వలన రెండు రాసుల వారికి మాత్రం జూన్ నెల వరకు అద్భుతమైన ఫలితాలు రాబోతున్నాయి. పట్టిందల్లా బంగారంగా మారబోతుంది. మరి ఆ రాసులు ఏమిటో, ఏ విధమైన ఫలితాలు వస్తున్నాయో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. గురువు అతిసారం పొందిన తరువాత మేషరాశి వారికి గురువు భాగ్యస్థానంలోనికి వచ్చాడు. గురువు ఒక బలమైన గ్రహం. భాగ్యస్థానంలో గురువు ఉంటే ఇక పంట పండినట్లే. ఇప్పటి వరకు పడిన కష్టాలన్నీ పోతూ ఉంటాయి. పట్టిందల్లా బంగారంగా మారిపోతుంది. ఎందుకంటే గురు భగవానుడు మేషరాశికి 5వ స్థానంలోనికి వచ్చాడు. దాని వలన ఎన్నో ప్రయోజనాలు రాబోతున్నాయి. ఆర్థిక పరంగా ఉన్న సమస్యలన్నీ పోయి ఐశ్వర్యం లభించబోతోంది. ధనం వృద్ధి జరుగుతుంది. వ్యాపారంలో అభివృద్ధి కల్పిస్తుంది. సంతానానికి మంచి ఉద్యోగం లభిస్తుంది. పిల్లలు ద్వారా మంచి శుభవార్తను వింటారు. ఇది ఒక మహత్తరమైన సమయం అని కూడా చెప్పవచ్చు. అదేవిధంగా 3వ స్థానంలో రాహు సంచరించటం వలన ధైర్యం, వీర్యం, ఆభరణాలు లభించబోతున్నాయి. మీకు ఎవ్వరూ పోటీ రాకుండా చేస్తాడు. వివాహం జరగని వారికి వివాహం జరుగుతుంది. సంతాన యోగం కలగబోతుంది. దూర ప్రయాణాలు చేస్తారు. దైవ దర్శనాలు చేస్తారు. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా జీవిస్తారు. విహారయాత్రలు కూడా చేస్తారు. ఇక రెండవది సింహరాశి. గురువు అతిసారం వలన సింహరాశి వారికి కూడా గురువు 9వ స్థానంలో ఉన్నాడు. కనుక సింహరాశి వారు కూడా విశేషమైన ఫలితాలను పొందబోతున్నారు. పూర్వీకుల దగ్గర నుండి మిమ్మల్ని వెతుక్కుంటూ ఆస్తులు రాబోతున్నాయి. దూర ప్రయాణాలు చేయబోతున్నారు. లాభాల వర్షం కురవబోతోంది. చక్కని ధనవృద్ధి కలగబోతోంది. కులదైవం యొక్క అనుగ్రహంతో చేసిన పనులన్నిటిలో విజయాలు పొందుతారు. మీ మాటను అందరూ గౌరవిస్తారు. కుటుంబ సభ్యులతో మంచి సంబంధాలు ఏర్పడతాయి. స్నేహితుల ద్వారా ఊహించని విధంగా లాభాలు వస్తాయి. ఏ రాశివారైనా సరే గురుగ్రహం యొక్క అనుగ్రహం పొందటం కోసం నవగ్రహాలలో శనగలతో మాల కట్టి ఆ మాలను గురువుకి వేసి నమస్కరించాలి. ఇలా చేయటం వలన ఈ రెండు రాసుల వారు మరిన్ని విశేషమైన లాభాలను గడిస్తారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.